ప్రతిరోజు మనం నిద్రలేచిన వెమటే డబ్బు పట్ల చాలా పాజిటివ్ దుఃఖపథంతో ఈ కింది అఫర్మేషన్స్ను రోజు ప్రతిరోజు వింటే మనకు త్వరగా రిజల్ట్స్ వస్తాయి నేను సంపదకు అరుడని నేను ఎప్పుడూ విలాసవంతంగా జీవిస్తున్నాను మిలియన్స్ డబ్బు నన్ను ఆశీర్వదిస్తున్నాయి ఎప్పుడూ మిలియన్స్ ప్రవాహం నా జీవితంలోకి వస్తూనే ఉన్నాయి నా ప్రతి శ్వాసలోనూ ఎప్పుడూ విలాసం ఉంటూనే ఉంది నేను సంపదను ఆకర్షించే ఒక అయస్కాంతాన్ని డబ్బు ఎప్పుడు నా కోరికలను తీరుస్తుంది మిలియన్స్ డబ్బును నా జీవితంలో నేను కలిగి ఉన్నాను నేను బిలినియట్గా జీవిస్తున్నాను నా ఆర్థిక జీవితం చాలా బలంగా ఉన్నది డబ్బు నా జీవితంలోకి ప్రతిరోజు వస్తూనే ఉంటుంది డబ్బు నా జీవితంలోకి అకస్మాత్తుగా వస్తూనే ఉంటుంది నేను సంపూర్ణ సంపదతో జీవిస్తున్నాను నేను డబ్బును చాలా తెలివిగా ఫ్రీగా ఉపయోగిస్తాను నేను ప్రతి అడుగులోనూ చాలా ధనవంతుడిగా జీవిస్తున్నాను నేను ఎప్పుడూ సంపదనే ఎంచుకుంటాను డబ్బు సంపద చాలా సులభంగా నా జీవితంలోకి ప్రవహిస్తూనే ఉంటుంది డబ్బు సంపదలు నా జీవితంలోకి రావడాన్ని నేను ఆనందంగా స్వాగతిస్తున్నాను నేను డబ్బుకు ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను పెద్ద మొత్తంలో డబ్బును ఎలాంటి ఒత్తిడి లేకుండా సంపాదిస్తున్నాను నేను చాలా పెద్ద మొత్తంలో డబ్బును పంచుతున్నాను అలాగే పెద్ద మొత్తంలో డబ్బును సంపాదిస్తున్నాను నేను నా డబ్బును వృద్ధి చేసుకోవడానికి ఉపయోగిస్తాను నేను నా సంపాదన పెంచుకోవడానికి నా యొక్క శ్రమను ఉపయోగిస్తాను నేను చాలా గొప్పగా జీవిస్తున్నాను నేను చాలా సంపదతో జీవిస్తున్నాను సంపద ఎప్పుడు నన్ను అనుసరిస్తుంది నా శక్తి నా సంపదను పెంచుతుంది నేను ఆర్థిక సమృద్ధితో జీవిస్తున్నాను నేను డబ్బును చాలా సులభంగా స్వీకరిస్తున్నాను సంపదతో నా జీవితం నిండియున్నది నేను నా ఆర్థిక సమృద్ధిని నమ్ముతున్నాను ఈ సంపద నా సొంతం నేను అంతులేని సంపదను ఆకర్షిస్తున్నాను నేను చాలా గొప్ప ధనవంతుడిని డబ్బుకు నా కృతజ్ఞతలు నేను దినదినం చాలా ధనవంతుడిగా మారుతున్నాను నేను డబ్బును చాలా సులభంగా ఎలాంటి శ్రమ లేకుండా పొందుతున్నాను నేను విలాసవంతంగా జీవించడానికి రూపకల్పన చేస్తున్నాను నేను చేసే ప్రతి పనిలోనూ డబ్బును ఆకర్షిస్తున్నాను నా జీవితం ఎప్పుడూ సంపదతో నిండి ఉన్నది నేను మిలీనియర్గా జీవిస్తున్నాను నా జీవితం ఎప్పుడూ సంపదతో నిండి ఉన్నది డబ్బు నా జీవితంలో చాలా సులభంగా ప్రవహిస్తుంది డబ్బు నాకు ఎప్పుడు కావాలన్నా పెద్ద మొత్తంలో లభిస్తుంది నేను ఖర్చు చేసిన డబ్బు తిరిగి పెద్ద మొత్తంలో నా దగ్గరికి వస్తుంది థ్యాంక్ యూ మనీ థ్యాంక్ యూ మనీ థ్యాంక్ యూ